హలో అండి, నమస్తే. సో మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి హైదరాబాద్లో ప్లాట్ కొనడానికి ఎంత ఈజీ వే ఉందంటే జస్ట్ పన్నెండు లక్షలకే నూట యాభై గజాలు గేటెడ్ కమ్యూనిటీలో రంగారెడ్డి డిస్టిక్, మనకు షాద్నగర్ మండల్, జస్ట్ ఇక్కడ అప్కమింగ్ మున్సిపాలిటీ కూడా ఉంది. సో దీని వివరాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. సో ఇది మనకు మెయిన్ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ ఈ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే రీజనల్ రింగ్ రోడ్ వెళ్తుంది. అంటే ఫ్యూచర్కి ఏంటంటే ఎగ్జిట్ నెంబర్ దిగేసి మన గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అవ్వచ్చు. సో పూర్తి డీటెయిల్స్ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఎస్, సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూసిరు కదా, మెయిన్ ఎంట్రన్స్ ఆర్చే మనకు చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది మనకి. సో ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డు వచ్చేసి forty feet road with C C road ఇచ్చాము. సో మామూలుగా నార్మల్గా ఏంటంటే బీటీ రోడ్స్ ఉంటాయి డిటీసీపీలో. సో మా మన కంపెనీ స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ రోడ్ మనము సీసీ తీసుకున్నాము. సో ఈ ముందుకు వెళ్తే లోపల చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి. డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కనెక్షన్ కావచ్చు, పార్క్ కావచ్చు, వాటర్ హెడ్ ట్యాంక్ కానీ, కమ్యూనిటీ వాల్ కానీ, సో ఎలక్ట్రిసిటీ కానీ, సో ఇవన్నీ ఎమ్యూనిటీస్ మనకి ఇస్తున్నారు. వన్ బై వన్ మనం లోపలికి వెళ్ళి చూసుకుందాము. డన్. సో లోపలికి వచ్చాం మనము. ఏదైతే main road forty feet road C C road నుంచి వచ్చిన తర్వాత మీకు ఎమ్యూనిటీస్ చెప్పాను ఎంట్రన్స్లో. డ్రైనేజ్ కానీ, ఇక్కడ డ్రైనేజ్ కానీ, వాటర్ కనెక్షన్ ప్రతి ప్లాట్కి మనము వాటర్ కనెక్షన్ ఇస్తాం. బ్లూ కలర్ పైప్ ఉంది చూడండి. సో ఆపరేట్ చేయడానికి మనకు ఇది ఏంది ఫుట్పాత్ ఏరియా. సో ఈ ఫుట్పాత్ ఏరియా ఫ్యూచర్లో మనము స్టోన్స్ వేసేస్తాం. బట్ ప్రజెంట్ ఏంటంటే గ్రీనరీ కోసము చెట్లు పెట్టాం చూడండి. ఎంట్రన్స్లో వస్తుంటే మొత్తం చెట్లే ఉంటాయి. తర్వాత ఏంది మనకి ఈ కమ్యూనిటీ హాల్కి గవర్నమెంట్ వాటర్తో పాటు మనకి ఇక్కడ వాటర్ హెడ్ ట్యాంక్ ఉంది. సో ఈ వాటర్ హెడ్ ట్యాంక్ త్రూ మొత్తం మనకి ఏదైతే గేటెడ్లో ఉన్న వాటికి ప్రజెంట్ వాటర్ అనేది అందిస్తాం. ఎందుకంటే ఎవరైనా కానీ విల్లా కావచ్చు, లేకపోతే రెసిడెన్షియల్ కావచ్చు, ఫామ్ హౌస్ లాగా కావచ్చు, ఎవరైనా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ప్రజెంట్ సిచ్యువేషన్ గవర్నమెంట్ వాటర్ అందించడం కాబట్టి సో మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ త్రూ ఇక్కడ బోరు బోర్స్ ఉంటాయి, టూ బోర్స్ ఉంటాయి, దాని త్రూ వాటర్ కనెక్షన్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు రేడియల్ రోడ్స్. సో ఈ రేడియల్ రోడ్స్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో థర్టీ త్రీ ఫీట్ రోడ్లో ప్లస్ ఫుట్పాత్ సపరేట్ చేసేసిన తర్వాత మనకి ఈ రోడ్ అనేది మొత్తం బీటీ రోడ్స్ ఇస్తాము. ఇది మనకు డిటీసీపీ అండ్ రేరా అప్రూవ్డ్. దీంట్లో ఇంకొక అద్భుతమైన అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్లాట్ కొనుక్కోవాలనుకుంటారు, వాళ్ళకి ఎగ్జిస్టింగ్ లోన్స్ ఉంటాయి. ఆ లోన్స్ వల్ల ఏం చేస్తారు, మనకు ఈఎంఐ పెండింగ్ ఉండో లేదంటే సిబిల్ స్కోర్ బాగాలేకనో ఇబ్బంది పడేట్టు ఉంటుంది. బట్ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే కంపెనీ ఈఎంఐ ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే కంపెనీ ఈఎంఐ ప్రొవైడ్ చేయడం వల్ల సిబిల్ స్కోర్ అవసరం లేదు. ఎగ్జిస్టింగ్ లోన్స్ ఎన్ని ఉన్నా కానీ జస్ట్ మనకు మంత్లీ ఫిఫ్టీన్ థౌజండ్ కట్టి ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఉంది మనకి. అవుట్ రేట్ పేమెంట్ చేసిన వాళ్ళకు కూడా నెగిషబుల్ అని ఉంటుంది మనకి ఖచ్చితంగా. ఇది జస్ట్ హైదరాబాద్కి ఒక సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జస్ట్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. ఇక్కడ షాద్నగర్ టౌన్ అప్కమింగ్ మున్సిపాలిటీ అండి ఇది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మనకు కిషన్ నగర్ హాజీపల్లి అని ఉంటుంది, అక్కడ వరకు మున్సిపాలిటీ యాడ్ అయింది. రానున్న రోజులలో ఫారూక్ నగర్ అంటే ఫారూక్ నగర్ అంటే షాద్నగర్ ఓల్డ్ నేము, షాద్నగర్ మండలం సరౌండింగ్స్ పదిహేను కిలోమీటర్ల వరకు మనకు మున్సిపాలిటీ అవ్వబోతుంది. అండ్ చాలామంది ఏమంటారంటే ఇంత దూరంలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? నేను ఒకటి చెప్తా సార్, హైటెక్ సిటీ కూడా ఒకప్పుడు ఏ రేంజ్లో టూ థౌజండ్ వన్లో ఏ రేంజ్లో ఉందో తెలుసు, అది ఎంత లాంగ్ ఉందో తెలుసు. ఎల్బీ నగర్కి కావచ్చు, ఇటు పోతే హయత్ నగర్కి కావచ్చు, లేకపోతే సికింద్రాబాద్ కావచ్చు, ఎంత దూరంలో ఉందో తెలుసు. సేమ్ డెవలప్మెంట్ అవుతున్న ఏరియా కూడా మనకు కావాల్సింది ఏంది? Companies, developments. అంటే ఇప్పుడు ఒక రోడ్వే ఉంది, రోడ్వేలో మెయిన్ థింగ్ ఏంది? Regional ring road. Regional ring road దీనికి దాటి సూరారం అనే విలేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లోనే ఆ విలేజ్ బ్యాక్ సైడ్ నుంచి మనకు రీజనల్ రింగ్ రోడ్ వెళ్తుంది. సో అది ఒక్కటి చాలు మనకి టర్న్ అవ్వడానికి. అండ్ the second point ఏంటంటే పరిగి రోడ్లో ఉన్న Adani data center, so one of the biggest data center. ఇక్కడ నుంచి జస్ట్ ఒక టెన్ మినిట్స్ డ్రైవ్లోనే మనకు అదాని డేటా సెంటర్ ఉంటుంది. ప్లస్ ఇదేంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ మనకు మెయింటెనెన్స్ ఫ్రీ, వన్ రూపీ కూడా మనం ఛార్జ్ చేస్తారేమో కంపెనీ. ఎవ్రీథింగ్ రోడ్స్ కావచ్చు, మనకు ఇక్కడ ప్లానిటేషన్స్, గ్రీనరీ కావచ్చు, ఎవ్రీథింగ్. మనకు ఒక సూపర్వైజర్స్ ఉంటారు, ఒక ఫోర్ మెంబర్స్ ఇక్కడ స్టే చేస్తుంటారు. అక్కడ వాళ్ళకి డైరెక్ట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగింది, ఇక్కడే ఉంటారు వాళ్ళు. సో కస్టమర్కి మనకు కావాల్సింది ఏంది? పెట్టుబడి పెట్టిన తర్వాత, ఇన్వెస్ట్ చేసిన తర్వాత మన ప్లాట్ అనేది సేఫ్గా సెక్యూర్గా ఉండాలి. సో దాని కనుక మన కంపెనీ ముందుకొచ్చి ఈ మెయింటెనెన్స్ అనేది తీసుకొని కస్టమర్కి వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా మెయింటెనెన్స్ ఫ్రీగా ఇస్తుంది. సో ఇవన్నీ మన సరౌండింగ్స్లో ఉన్నాయి. ఇటు చూసుకున్నట్టయితే మీకు విలేజెస్ కూడా సరౌండింగ్స్లో అన్నీ కనిపిస్తున్నాయి. అండ్ ముందు కూడా మనకి విలేజ్ ఉంది. సో విలేజ్లోనే ఎందుకు ఉండాలి అని అంటే ఫ్యూచర్ డెవలప్మెంట్ ఎక్స్టెన్షన్ అయిన అప్పుడు విలేజ్లోనే మనకు ప్లాటింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఊరే ఇప్పుడు హైదరాబాద్ అండర్లో అయిపోయింది. చూడండి, ఎల్బీ నగర్ ఏరియా, హయత్ నగర్ ఏరియా, మెహదీపట్నం ఏరియా, ఇవన్నీ ఒకప్పుడు ఊర్లే. సో ఇప్పుడు ఇక్కడ సిటీలో అండర్లో అయిపోయింది. ఎగ్జాక్ట్లీ ఇది కూడా ఆల్రెడీ రంగారెడ్డి డిస్టిక్ అయిపోయింది. అంటే రంగారెడ్డి డిస్టిక్ అంటే ఏంది, మనకు హైదరాబాద్ జోన్లో ఉన్నట్టే మనం HMDA లిమిట్స్కి వచ్చింది. ఇది డిటీసీపీ, బట్ కొత్తగా ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో హెచ్ఎండిఏలోకి వెళ్ళిపోయింది. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు జస్ట్ పన్నెండు లక్షలకి మనకు నూట యాభై గజాలు వస్తుందంటే, సో ఆలస్యం చేయకుండా మనకు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you very much. Channel subscribe చేసుకోండి. Thank you.